Hi hi.
Jagan mannerism చేస్తూ వీడియోస్ అవి చేస్తున్నా కదా ఇన్స్టాగ్రామ్లో అయినా యూట్యూబ్లో అయినా, ఎలా అనిపిస్తుంది?
Yes,
అలా ఎలా ఎలా స్టార్ట్ చేసావన్న అసలు?
బేసికల్గా నేను డ్రామా ఆర్టిస్ట్ అండి.
యా,
ఒక రెండు వేల ఐదు వందల ప్రోగ్రాలు చేసాము. అండ్ సాంఘిక కళారూపాలు అయితేమి, అండ్ డ్రామాలు అయితేమి, ఎనీథింగ్ అన్నీ చేస్తూ కళారూపాలు. మా అమ్మ నాన్న కూడా డ్రామా ఆర్టిస్టులు. సో వాళ్ళ వాళ్ళ తరపు నుంచే నేర్చుకోవడం, నేను ముందుకు రావడం జరిగింది. మధ్య మధ్యలో చిన్న మిమిక్రీలు అవి చేస్తూ కాలేజ్ డేస్లో, నాది ఎంబీఏ అయిపోయింది. కాలేజ్ డేస్లో మిమిక్రీ అవి చేస్తూ అనుకోని విధానంలో జగన్ గారు అన్న జగన్ అన్నయ్య పాత్ర నాకు రావడం, ఆ పాత్రను మీరు అందరూ కూడా ఆశీర్వదించడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అవునా? అసలు మీది ఏ ఊరు అన్న, ఎక్కడి నుంచి, ఏంటి
మాది నెల్లూరు అండి. నెల్లూరులో అక్కడే చదువుకున్నాను. తర్వాత వరంగల్లో ఉన్నాము కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు ఉన్నాం. ఎందుకంటే నా నాన్న అమ్మ డ్రామా ఆర్టిస్టులు కాబట్టి నాటకాలు వేస్తూ, ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చాం.
జగన్ గారి పాత్ర చేయడానికి మీరు ఏమైనా ప్రాక్టీస్ చేశారా సపరేట్గా? మళ్ళీ కొత్తగా ఏమన్నా అంటే మీరు ఏమి ఇన్పుట్స్ తీసుకున్నారు జగన్ గారి నుంచి కానీ ప్రికాషన్స్ కానీ?
ఆ మేనరిజం రావడానికైనా
ఒక కళాకారుడు ఇన్పుట్స్కి అవసరం లేదండి, ఒక కళాకారుడు అయితే చాలు. ఇన్పుట్స్ అదేమన్నా జిమ్మా అటు ఇటు చేయడానికే, ప్రాక్టీస్ లేదండి.
అంటే ప్రాక్టీస్ అదే ఉండాలి కదా. అంటే
ఓకే, మధ్యలో మరి ఈ పాత్రలు చేస్తున్నప్పుడు మధ్యలో ఏమైనా బెదిరింపులు ఏమైనా ఎదుర్కొన్నారా? ఎటువంటి ఏమైనా థ్రెట్స్?
నన్ను అందరూ ఎంజాయ్ఫుల్గా చాలా చక్కగా చేశారండి. అంటే ఎవరికైనా ఒక ఇంట్లో ఒక తండ్రిని తిడితే అందరికీ కోపం వస్తుంది. సో నేను చేయడంలో అది ప్లస్ అయిందో మైనస్ అయిందో పక్కన పెడితే, ఫస్ట్ ఆయన పాత్ర నేను చేయడం అనేది నా అదృష్టం, నా పూర్వజన్మ సుకృతం. నా కన్న తల్లిదండ్రులకి హృదయపూర్వక ధన్యవాదాలు. నిజంగా జగనన్న లాంటి అది నాకు రావడం నా అదృష్టం, ఇంత ఇంతమంది కళాకారులలో. ఎస్, అడగండి.
అండ్ ఫైనల్గా ఒక జగన్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
మనుషులందరూ ఒకటే, మనుషులందరూ బాగుంటారు. సో పరిస్థితులు అనుకూలంగా వెళ్ళాలి, పరిస్థితులు మార్పులు చెందుతూ ఉంటారు. సో అందరూ బాగుండాలి.
జగన్ జగన్ ఏమైనా కలిసే అవకాశం వచ్చిందన్న?
హండ్రెడ్ పర్సెంట్ కలుస్తానండి జగనన్నని. జగనన్న అంటే నాకు చాలా అభిమానం ఉంది. సో హండ్రెడ్ పర్సెంట్ కలుస్తాం. అలాగే అన్ని పార్టీలు అందరూ మనుషులు ఎంకరేజ్మెంట్ చేస్తేనే మాకు నాలుగు పూట్ల మూడు పూట్ల అన్నం తినగలం. సో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఏం కాదు. ఎస్,
అయినా ఇప్పుడు కేవలం సోషల్ మీడియాలో వీడియోస్ అయినా లేదంటే బయట మిమిక్రీ ఈవెంట్లు కానీ ఏమైనా చేస్తుంటారా మీరు ఏమన్నా?
లేదండి, ఓన్లీ సినిమా చేస్తుంటాం.
ఓకే, అంటే సినిమాలో ఆర్టిస్ట్గా చేస్తుంటారా?
ఎస్, ఓన్లీ సినిమా. అవునండి,
ఓకే, అంటే మిమిక్రీ క్యారెక్టర్లు చేస్తారా లేదంటే ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేస్తారా?
నేను క్యాటర్లు చేస్తానండి, మిమిక్రీ చేయను. జస్ట్ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మిమి మిమిక్రీ, ఓన్లీ
ఓకే,
ఇంతకుముందు ఏమైనా ఇంతకుముందు ఏమైనా సినిమాల్లో చేశారు?
నటనే. మాయల్ ఫకీర్ చేశానండి నేను డ్రామాల్లో, మాయల్ ఫకీరు.
ఓకే,
ఏ కఫాలి అఖండ జోల ప్రజోల కరళ ద్రమిష్టిని మచ్చ మస్తిష్క భక్షిణి దుమ్ దుమ్ కల్లా జుమ్ జుమ్ మార్తు ప్రయాణి హసనంద స్వరూపిణి. మాతా సెలవించిన ప్రకారం గండ బెరండ పక్షులు చంపి ఆ నెత్తుట్లో వేసాలు స్నానం చేసి వస్తుంది కదా. ఈ పకీరికి చావు లేదు, పకీరు అమరుడు, అమరుడైపోయాడు. ఏం పలకమేం?
ఏ సంగు. సో నేను డ్రామాలు వేసానండి. ఆ మాయల్ ఫకీర్ గారి యాక్టర్ యాక్షన్ చేశానండి. అలాగే ఇప్పుడు ఇప్పుడు కర్ణం గారి వీధి అనే సినిమాతో మీ ముందుకి మార్చి రెండు వేల ఇరవై ఐదు మార్చి సెకండ్ వీక్ ఆ థర్డ్ వీక్లో మీ ముందుకు రాబోతున్నాం. సో మీరందరూ కూడా ఇలాగే మమ్మల్ని ఆశీర్వదించాలి. ఎస్, ఇంకా
ఫైనల్గా జగన్ మేనేజర్ చేసి క్లోజ్ చేస్తాను.
ఎస్
కొత్త సంవత్సర శుభాకాంక్షలు చెప్పండి.
అందరికీ కూడా నూతన సంవత్సరంతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ అందరూ కూడా చక్కగా సంతోషంగా జాగ్రత్తగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెళ్ళొస్తానక్క, వెళ్ళొస్తా చెల్లి, వెళ్ళొస్తా. Thank you, thank you.